పెట్టుకునే టైం మనం పెట్టుకుందాం ఎట్లా చేయాలనో నిర్దేశిద్దాం కానీ రూల్ బౌండెడ్ కాకుండా హ్యూమన్ యాంగిల్ లో మీరు ఆలోచించండి ప్రతి ఒక్క సమయాన్ని ప్రతి ఒక్క ఇష్యూని రూల్ బౌండెడ్ గా మీరు ఆలోచించేంత వరకు సమస్య పరిష్కారం కాదు కానీ హ్యూమన్ యాంగిల్ లో ఆలోచించినప్పుడు అదే రూల్ కింద ఆ సమస్యను పరిష్కారం చేసే పరిస్థితి మీకు వస్తుంది అలాంటి ఆలోచనకు శ్రీకారం చుట్టాలి మీ సబార్డినేట్స్ కూడా ఎక్కడగా చెప్తున్నా మన ప్రవర్తనలో ఒక పాజిటివ్ ప్రవర్తన ఉండాలి ప్లింతి లాంగ్వేజ్ వాడడం లేకుంటే మనకు అధికారం ఉందని ఒక పెత్తందారీ వ్యవస్థ మరిగా బిహేవ్ చేయడం అలాంటి ఎక్కడా లేకుండా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది కోలీగ్స్ ని ఏ విధంగా పని చేపించానో రాజీ లేదు కానీ వల్గర్గా మాట్లాడి వాళ్ళని కొంచెం ఇన్సల్ట్ చేయడం ఇలాంటి చేయకూడదన్న అభిప్రాయం దాన్ని మీరు ఫాలో కావాలి మీరు చేసే పని మాకు రిఫ్లెక్ట్ అవుతుంది మళ్ళీ ఈ విషయం గుర్తుపెట్టుకు పెట్టుకోవాలి మీరు ఒక వ్యక్తి అయితే మీకు అన్వయిస్తారు వ్యవస్థలో ఒక భాగం అయినప్పుడు హెడ్ ఆఫ్ ది ఆర్గనైజేషన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా వస్తుంది ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది రెండోది యాక్సెసిబిలిటీ మీ టైం ని ఇయర్ మార్క్ చేసుకోండి నేను కూడా ఎవ్రీ సాటర్డే కూర్చొని సీఎంఓ ఏ విధంగా పనిచేశాం టైం ఎట్లా మేనేజ్ చేశాం ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి అన్ని విషయాలు ఒక పక్క మీటింగ్స్ ఒక పక్క పబ్లిక్ రిలేషన్స్ ఒక పక్క మా పార్టీ వర్క్ అన్నిటి కూడా ఇయర్ మార్క్ చేసుకుని ముందుకు పోతున్నాం అందరికి యాక్సెసిబిలిటీ ఇచ్చే పరిస్థితిలో ఉన్నాం మీరు కూడా వీలైనంత వరకు యాక్సెసిబిలిటీ ఉండాల్సిన అవసరం ఉంది लाइक शेयर एंड सब्सक्राइब टू राजनीति चैनल